Tollywood senior hero megastar Chiranjeevi గారి తనయుడు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి ఇప్పుడు లండన్లో అరుదైన గౌరవం దక్కబోతోంది. దానికి ప్రధాన కారణం లండన్లోని madame tussauds మ్యూజియంలో ram charan యొక్క మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. రేపు ఈ కార్యక్రమం అట్టహాసంగా జరగనుంది. దీంతో మెగా కుటుంబ సభ్యులందరూ లండన్కి బయలుదేరిన విషయం విదితమే. దీంతో mega power star Ram Charan యొక్క పేరు ఈరోజు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతోంది. ముఖ్యంగా RRR cinema తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్లో అభిమానులు సంపాదించుకున్నారు ram charan. దీంతో లేటెస్ట్గా గౌరవంపై ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఆర్కే రోజా గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆమె మాట్లాడుతూ Megastar Chiranjeevi గారి తనయుడిగా mega power star Ram Charan ఈరోజు ప్రపంచ స్థాయి నటుడయ్యారు. ప్రపంచ స్థాయిలో అభిమానులు సంపాదించుకున్నారు ram charan. నిజంగానే గ్రేట్. ఈరోజు లండన్లో ఆయన మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్న విషయం నాకు తెలిసింది. నిజంగానే గ్రేట్. శుభాకాంక్షలు ram charan అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లోనే 16వ సినిమాగా పెద్ది సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. వచ్చేటది ఈ సినిమా ram charan పుట్టినరోజు సందర్భంగా గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతోంది. బుచ్చిబాబు సానా ఈ సినిమాకి దర్శకుడిగా వ్యవహరిస్తున్నారు. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్నారు ఈ సినిమాకి.